హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి ఒక మంచి సెమీ కమర్షియల్ రెంటల్ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
Audio Jungle.
ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ 4 ఫ్లోర్ సెమీ కమర్షియల్ బిల్డింగు మనకు సేల్కి వచ్చిన హౌస్ అండి. రీసెంట్గా కన్స్ట్రక్షన్ చేసిన బిల్డింగే. తూర్పు ఉత్తరం రెండు రోడ్ల కార్నర్లో ఉండే బిల్డింగు. కింద గ్రౌండ్ ఫ్లోర్లో 4 షాపులు ఉన్నాయి. మనకి ఫస్ట్ ఫ్లోర్లో 2 డబుల్ బెడ్రూమ్లు, సెకండ్ ఫ్లోర్లో 2, ఆ పైన 2, ఆ పైన 2, మొత్తం 8 డబుల్ బెడ్రూమ్లు, 4 షాపులు ఉన్నాయి. మొత్తంగా మనకి బిల్డింగ్కి 1,30,000 రూపాయల రెంట్ అయితే వస్తుందండి. సో ప్రస్తుతానికి 1,00,000 రూపాయల రన్నింగ్ రెంట్ తోటి ఈ హౌస్ అయితే సేల్కి వచ్చింది. మిగతావి కొన్ని ఖాళీగా ఉన్నాయి. సో మొత్తంగా ఫిల్ అయితే మనకి 1,30,000 రెంట్ అయితే వస్తుందండి. ఇంతకుముందు వచ్చింది, రీసెంట్గా కొంచెం ఖాళీ అయినాయి. సో ఇవి అప్ అండ్ డౌన్ అవుతుంటాయి కాబట్టి మనకి ఏదైనా కూడా 1,30,000 రూపాయల రెంట్ అయితే వస్తుందండి. మొత్తం మనకి ఇది 400 గజాల్లో ఉండే స్థలము. 400 గజాల్లో 4 అంతస్తుల బిల్డింగ్కి ప్లాన్ అప్రూవల్ తీసుకొని కన్స్ట్రక్షన్ చేసిన బిల్డింగ్ అండి. సో రీసెంట్గా కట్టిన బిల్డింగ్ ఏనండి. మేబీ అయితే ఒక 3 or 4 years అయింది కన్స్ట్రక్షన్ చేసి అంతే. సో కమర్షియల్గా కూడా బాగా యూస్ఫుల్గా ఉంది కాబట్టి ఒక రెంటల్ ప్రాపర్టీగా కూడా తీసుకోవచ్చండి. ఈ ప్రాపర్టీ మనకి 3,20,00,000 రూపాయలకి సేల్కి వచ్చిందండి. 3,20,00,000 రూపాయలు చెప్తున్నారు. 1,30,000 రూపాయలు రెంట్ అయితే వస్తుందండి. ఈ ప్రాపర్టీకి రేట్ ఏమీ ఫైనల్ కాదండి, రేట్ అయితే మీరు మాట్లాడుకోవచ్చు, రేట్ చెప్తున్నారు అంతే. సో రేట్ అయితే మీరు ఫైనల్ చేసుకోవచ్చండి. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చు. సో ఈ ప్రాపర్టీకి మీకు 90% వరకు కూడా బ్యాంక్ లోన్ వస్తుంది. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాము. సో ఈ ప్రాపర్టీ మనకి ఆంధ్రప్రదేశ్లో మొవ్వ ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేసి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తాము. 500 రూపాయలు విజిటింగ్ ఛార్జెస్ ఉంటాయండి. 3 నెలల వరకు ఈ సర్వీస్ ఉంటుంది. ఈ 3 నెలల్లో విజయవాడ సరౌండింగ్స్లో మీకు నచ్చిన ఏరియాలో, మీకు నచ్చిన బడ్జెట్లో, మీకు నచ్చిన ప్రాపర్టీని మీరు చూడవచ్చు. సో ఏ ప్రాపర్టీని మీరు ఫైనలైజ్ చేసుకున్నా కూడా బిలో 25 lakhs అయితే 2% కమిషన్, అబోవ్ అయితే 1% కమిషన్ ఉంటుందండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. అదేవిధంగా మేము ఓన్లీ ఇండిపెండెంట్ హౌసెస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, bank auction properties, venture lands, open lands, apartment flats, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. అదేవిధంగా మీ దగ్గర ల్యాండ్స్ ఉంటే కనుక మేము డెవలప్మెంట్కి తీసుకుంటాము. మీరు కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకుంటే మేము బిల్డర్స్ని, ఇంజనీర్స్ని అరేంజ్ చేస్తాము. Material contract, labour contract, cupboard work, ceiling work, wood work, bank loan కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. సో ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా స్క్రీన్ మీద మా వాట్సాప్ నెంబర్ ఉంది. ఆ నెంబర్కి మీరు టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు.
మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. ఓకే అండి, thank you.